అందరికీ నమస్కారం. బీఆర్ఎస్ పార్టీ గత 10 సంవత్సరాలు అధికారంలో ఉంది తెలంగాణ రాష్ట్రంలో. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత వీళ్ళు చేసింది ఏంటయ్యా అంటే వాళ్ళ సొంత మీడియాకే సుమారు 350 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిర్రు కేవలం అడ్వర్టైజ్మెంట్ కోసమే. అదేవిధంగా నమస్తే తెలంగాణకు 182 కోట్లు, తెలంగాణ టుడేకు 150 కోట్లు, అదేవిధంగా టీ న్యూస్ కు సుమారు 17 కోట్ల రూపాయలు ఈ రోజు వాళ్ళ ప్రకటనల కోసం, వాళ్ళ మీడియాకే వాళ్ళ స్వార్థం కోసం ఈ ప్రజా సొమ్మును వాళ్ళు దుర్వినియోగం చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు వాళ్ళు ఏమంటా ఉన్నారంటే, మీరు కూడా ప్రకటనలు చేస్తా ఉన్నారు, మీరు కూడా ప్రజల డబ్బును దుర్వినియోగం చేస్తా ఉన్నారు అని చెప్పేసి ఈ రోజు బీఆర్ఎస్ వాళ్ళు ఆరోపణలు చేస్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ మీలాగా మీ సొంత మీడియా పెట్టుకొని సొంత డబ్బా కొట్టుకునే పార్టీ కాదు కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు ప్రజలకు ఏదో మంచి చేయాలి, ప్రజాపాలన అందించాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు నిర్ణయాలు తీసుకొని గొప్ప గొప్ప పథకాలు తీసుకొచ్చి ప్రజల మధ్యలో ఉంటున్నారు. కాబట్టి కేటీఆర్ గాని, హరీష్ రావు గాని, కెసిఆర్ గాని మాట్లాడేటప్పుడు మీరు ఆచితూచి అసలు నిజంగా ఇది జరిగిందా జరగలేదా అని విశ్లేషణ చేసుకొని మాట్లాడాలి తప్పితే ఏదో నరం లేని నేలక ఏది మాట్లాడితే అది మాట్లాడితే నడిచిపోతుంది, తెలంగాణ ప్రజలు మా మాటలు నమ్ముతారు అని చెప్పేసి మీరు ఆలోచన చేస్తా ఉన్నారు. మీ సొంత మీడియాకే ఇన్ని వేల కోట్ల రూపాయలు ఈ రోజు మీరు పెట్టుకున్నారంటే ప్రజల సొమ్ము మీరు ఏ విధంగా దోపిడీ చేస్తారో ఇలా అర్థమవుతా ఉంది. కాబట్టి ఇలాంటి మాట్లాడేటప్పుడు కెసిఆర్ గాని కేటీఆర్ గాని ఆచితూచి మీరు మాట్లాడాలని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నా.